ఆస్ట్రాజెనెకా కంపెనీ తోక ముడుచుకుని తప్పు ఒప్పుకుని లెంపలు వేసుకున్నది. సో మేము ముందే చెప్పాం, మేము వ్యాక్సిన్ తీసుకోవద్దని చెప్పాం. 1,00,000 మందిలో 46 మందికి గుండె ఎఫెక్ట్ అయింది. సో దీనివల్ల కంపెనీ వాడు బాగుపడ్డాడా అంటే ఉండొచ్చు. నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. సో మే 7, 8 తారీఖులు 2024 నా కొన్ని న్యూస్ పేపర్స్లో, వెబ్సైట్స్లో ఒక వార్త మనం చూసామేంటంటే, ఆస్ట్రాజెనెకా కంపెనీ అంటే ఒరిజినల్ ఆస్ట్రాజెనెకా కంపెనీ కోవిషీల్డ్ యొక్క మాతృక అయినటువంటి వ్యాక్సిన్ ఏదైతే ఉందో మన భారతదేశంలో కోవిషీల్డ్ అని మార్కెట్ చేస్తారు, మనం అందరం తీసుకున్నాం. సో ఈ వ్యాక్సిన్ని లోపభూయిష్టమైందని చెప్పేసి మేము దాన్ని విత్డ్రా చేస్తున్నాము అని చెప్పేసి, ఇక మేము దాన్ని మార్కెట్ చేయము అని చెప్పేసి వాళ్ళకి స్టేట్మెంట్ ఇచ్చారు. అది వార్తా అంశం కింద అన్ని పేపర్లు అవి రిపోర్ట్ చేశాయి. సో ఒక రకంగా మనకేం కనిపిస్తోందంటే, ఆస్ట్రాజెనెకా కంపెనీ తోక ముడుచుకుని తప్పు ఒప్పుకుని లెంపలు వేసుకున్నది అని చెప్పేసి మనకు తెలుస్తోంది, అనిపిస్తోంది. కానీ ఇప్పుడు మనకు తెలియాల్సింది ఏంటంటే, దీని బ్యాక్గ్రౌండ్ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారంటే, ఒక బ్యాక్గ్రౌండ్లో ఒక కేసు నడుస్తుంది వాళ్ళ కోర్టులో. వాళ్ళ డ్యామేజెస్ వాళ్ళు తగ్గించుకోవాలనుకుంటే ఇట్లాంటి స్టేట్మెంట్స్ వాళ్ళు చేయాలి కాబట్టి వాళ్ళు చేశారు ఒకటి. సో అఫ్ కోర్స్ ఆస్ట్రాజెనెకా తయారు చేసినటువంటి కోవిషీల్డ్ వ్యాక్సిన్ వల్ల మనకు కలిగేటటువంటి రక్తం గడ్డలు కట్టడం అన్నారు, గుండె ఎఫెక్ట్ అవడం అన్నారు. ఇట్లాంటివన్నీ నేను ఇంతకు ముందు మన వీడియోలో మనం డిస్కస్ చేసాం, వాటి గురించి మళ్ళీ తిరిగి పోదలుచుకోలేదు. కాకపోతే నేను చెప్పొచ్చేదల్లా, వాడు స్ట్రాటజిక్గా ఒక అడుగు వెనక వేశాడు. ఎందుకు వేశాడు అని కూడా వాడే చెప్పాడు. ఏంటంటే, ఇప్పుడు వీళ్ళ ఈ పాత వ్యాక్సిన్ ఏదైతే ఉందో, పాత వ్యాక్సిన్ ముందే చెప్తున్నాను, ఇది వాళ్ళకి డెల్టా వేరియంట్ అనేటటువంటి 2021లో వచ్చినటువంటి వేరియంట్ మీదకి పని చేయడానికి ఈ వ్యాక్సిన్ తయారు చేశారు. ఆ వ్యాక్సిన్ ఇవ్వడం జరిగింది, రకరకాల దేశాల్లో ఇచ్చారు, ఇన్ఫాక్ట్ 130 దేశాల్లో ఇచ్చారు ఈ కోవిషీల్డ్ వ్యాక్సిన్. సో ఈ వ్యాక్సిను డెల్టా వైరస్ మీద మాత్రమే పనిచేస్తుంది. కానీ ఆ తర్వాత అదే కోవిడ్ వ్యాక్సిన్, కోవిడ్ వైరస్లో 7 తరాలు మారిపోయింది. ఇన్ఫ్యాక్ట్ దాని తర్వాత ఒమిక్రాన్ అని చెప్పేసి మళ్ళీ పెద్ద ఎపిడమిక్ లాగా వచ్చింది. సో అప్పుడేమన్నారు, ఇదంత సీరియస్ కాదు కాబట్టి మీరు ఏం చేయనవసరం లేదు, మీ పనులు మీరు చేసుకోండి అన్నారు. దాని తర్వాత మళ్ళీ లాస్ట్ ఇయర్ JN.1 అనేటటువంటి వేరియంట్ వచ్చింది, అది మనకు తెలిసిందే. అమెరికాలో ప్రస్తుతం మార్చిలో FLIRT flirt అనేట KP.1.1 అనే కొత్త వేరియంట్ వచ్చేసింది. సో లాస్ట్ ఇయర్ ఉన్న వేరియంటే మారిపోయింది ఇప్పుడు ఒక నెల క్రితం వరకు చూసుకుంటే. బహుశా ఈ సంవత్సరం ఇదే నడుస్తుంది. ఈ వింటర్లో మళ్ళీ కేసులు పెరుగుతాయి, అప్పుడు ఈ వేరియంట్ ఉండొచ్చు, ఇంకో వేరియంట్ రావచ్చు. సో దీనికి 7-8 తరాల కిందట ఉన్నటువంటి వైరస్‌కి మీద పనిచేసే వ్యాక్సిన్ ఇప్పుడు ఇర్రెలవెంట్ అయిపోయింది పూర్తిగా. వాళ్ళకి ఔట్ ఆఫ్ డేట్ స్టాక్స్ చాలా ఉన్నాయి. సో, ఇవి అమ్ముడు పోవట్లేదు వాళ్ళకి. వాళ్ళ రిసర్చ్ అంతా కొత్త వేరియంట్ మీదకి ఏమి వ్యాక్సిన్స్ ఇవ్వాలి అనే దాని మీద నడుస్తోంది. కొత్త వేరియంట్ డేంజరస్సా? దీనివల్ల ప్రాణాపాయం ఉందా? ఉంటే దానికి వ్యాక్సిన్ నేను తయారు చేయాలనే దాని మీద నడుస్తోంది. అమెరికాలో ప్రస్తుతం ఈ నెల అంటే ఏప్రిల్‌లో చూసుకున్నప్పుడు 22% ఈ కొత్త FLIRT అనేటటువంటి వారి వేరియంట్ వల్ల వస్తోందని, మొత్తం వాళ్ళ కోవిడ్ కేసెస్ చూసుకుంటే 22% ఇదే వైరస్ వల్ల ఈ వేరియంట్ వల్ల వస్తోందని, ఇది డామినెంట్ వేరియంట్ అని చెప్పడం వల్ల ఇప్పుడు దీని మీద రీసెర్చ్ వచ్చేసింది. అంటే ఏమిటి? 7, 8 తరాల కింద ఉన్నటువంటి వైరస్ మీద పనిచేసే వ్యాక్సిన్ దీనికి పనిచేయదు. It no longer works. కాబట్టి ఆ వ్యాక్సిన్ కూడా మానేశారు కూడా బేసికల్లీ. సో, వాళ్ళకి వ్యాక్సిన్ పేరుకుపోయాయి. ఆ వ్యాక్సిన్ పనికిరాని ఔట్‌డేటెడ్ వ్యాక్సిన్. సో, మేము తయారు చేయట్లేదని చెప్పారు. అది వాళ్ళు తప్పు ఒప్పుకున్నట్టు కాదు గానీ, తెలివిగా ఒక అడుగు వెనక్కి వేశారు. ఎందుకు? కోర్టులో ఉన్నటువంటి కేసుల నుంచి డ్యామేజెస్ తప్పించుకోవడానికి ఫస్ట్. సో, మేము ముందే చెప్పాం, మేము వ్యాక్సిన్ తీసుకోవద్దని చెప్పాం. ఇట్లా ఎవరైతే అందరూ చాలా సంతోషపడుతున్నారో వాళ్ళందరికీ అంతేకా ప్రజలందరికీ అదే చెప్తున్నాను బేసికల్లీ. ఇది మీకు కనిపించే అంత సింపుల్‌గా ఉండదు. ఎందుకంటే ఇవి కొన్ని కోట్ల డాలర్ల యొక్క కేసులు కాబట్టి దీనిలో ఎన్నో ట్విస్ట్స్, టర్న్స్ ఉంటాయి. చివరికి ఎందుకంటే వాళ్ళ కాంపెన్సేషన్ అలాగే ఉంటాయి కాబట్టి. సో, వాళ్ళు తప్పు ఒప్పుకున్నా, ఒప్పుకోకపోయినా దాని ఫైనల్‌గా వాళ్ళు చేసే పనులు డిఫరెంట్‌గా ఉంటాయి. ఆఫ్‌కోర్స్ వీళ్ళు లాభం కోసం చేయలేదని మనం అనడం లేదు. సో, కానీ మనం ఒక డెస్పరేట్ సిట్యుయేషన్‌లో ఇంతమంది చనిపోతున్నప్పుడు ఏదో ఒక వ్యాక్సిన్ తయారు చేయాలి. సో, వాడు చేయగలిగాడు. ఒకవేళ మన కంపెనీ తయారు చేసినా మనం చీప్‌గా ఇచ్చేవాళ్ళమేమో. సో, ఒక అమెరికా వాడు 2 వ్యాక్సిన్‌లు చేశాడు. బ్రిటిష్ వాడు ఒక వ్యాక్సిన్ చేశాడు. మన వాళ్ళు బ్రిటిష్ వ్యాక్సిన్ తీసుకున్నారు. ఇప్పుడు అమెరికా వ్యాక్సిన్‌లైనా కానీ, మన బ్రిటిష్ వ్యాక్సిన్ అయినా కానీ, మనకు డెస్పరేట్ సిట్యుయేషన్‌లో ఒక నీడ్ కోసం వాళ్ళు చేశారు. ఆఫ్‌కోర్స్ దాని ద్వారా వాళ్ళు డబ్బులు సంపాదించుకున్నారు. మనం కాదంటలా. బట్ మన అవసరాలకి మనం వాళ్ళ మీద ఆధారపడవలసి వచ్చింది. అది ఎంతవరకు కాపాడింది అంటే కాపాడింది అని మనకి డేటా ఉంది. ఆఫ్‌కోర్స్ దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఉన్నాయి. గుండెని 1,00,000 మందిలో 46 మందికి గుండె ఎఫెక్ట్ అయింది. 10 లక్షల మందిలో 3 నుండి 15 మందికి రక్తం గడ్డలు కట్టింది. ఇది మనకు తెలుస్తూనే ఉంది. అదే కోవిడ్ వైరస్ వల్ల అయితే 1,65,000 మందికి 10 లక్షల్లో కోవిడ్ వైరస్ వల్ల వాళ్ళకి రక్తం గడ్డలు కడితే, ఇదే రక్తం గడ్డలు కట్టడం వ్యాక్సిన్ వల్ల 3 నుండి 15 మాత్రమే. సో, అది పనిచేసింది. సో, దీనివల్ల కంపెనీ వాడు బాగుపడ్డాడా అంటే ఉండొచ్చు. మరి మన అవసరం కోసం మనం తీసుకున్నాం అది. సో, ఈ కథ ఇంకా నడుస్తూ ఉంటుంది. అప్పుడే మనం దీన్ని ఎండింగ్ అని తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది చాలా ట్విస్ట్స్ అండ్ టర్న్స్ ఉంటాయి దీంట్లో. వేచి చూద్దాం ఏమవుతుందో. నమస్కారం అండి.